సో ఏపీలో దివ్యాంగులకు ఏపీలో దివ్యాంగులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. మనం చూసుకున్నట్లయితే సదరం స్లాట్ ఏప్రిల్ ఒకటి నుంచి తిరిగి ప్రారంభం కాబోతున్నాయి అన్నమాట. పునఃప్రారంభం అయితే కాబోతున్నాయి. సంచాలకులు సెకండరీ హెల్త్ ఆంధ్రప్రదేశ్ ఆదేశాలు అయితే జారీ చేశారు. సదరం స్లాట్లు ఏప్రిల్ ఒకటి నుంచి తిరిగి ప్రారంభం. రాష్ట్రంలో దివ్యాంగులు పెన్షనర్ల వెరిఫికేషన్ కారణంగా జనవరిలో విడుదల చేయాల్సిన సదరం స్లాట్లు నిలిపివేయబడ్డాయి. దివ్యాంగ సంఘాల విజ్ఞప్తుల మేరకు వెరిఫికేషన్తో పాటు స్లాట్లు తిరిగి ప్రారంభించి అర్హులైన వారికి సర్టిఫికెట్లు అందజేయనున్నాము. ఈ స్లాట్లు ఎంపిక చేసిన ఏరియా హాస్పిటల్, జిల్లా హాస్పిటల్, టీచింగ్ హాస్పిటల్, జీజీహెచ్లో ప్రతి మంగళవారం అందుబాటులో ఉంటాయి. ఏప్రిల్ ఒకటిని రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ సేవలు అందుబాటులోకి వస్తాయని director of secondary health doctor A Siri I A S గారు తెలిపారు. దయచేసి ఈ వార్తను అన్ని ప్రముఖ పత్రికలు తెలియజేయమన్నారంటే అందరికీ తెలియజేసేలా చెప్పమని చెప్పారనమాట. అంటే చూశారు కదా, ఏప్రిల్ ఒకటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఏరియా హాస్పిటల్, జిల్లా హాస్పిటల్, టీచింగ్ హాస్పిటల్, జీజీహెచ్లో కూడా ఈ స్లాట్స్ అయితే బుక్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ పెన్షన్లకు సంబంధించి దివ్యాంగుల పెన్షన్లు సర్వే అయితే జరుగుతుంది కదా, ఈ సర్వే కారణంగా సదరం స్లాట్లు అయితే ఆపేశారనమాట. ఇప్పుడు స్లాట్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. మీరు గ్రామ వార్డు సచివాలయంలో బుక్ చేసుకోవచ్చు. సో లేదంటే మీ సేవా కేంద్రాల్లో మనకి ఏదైతే సి సిఎస్సి సెంటర్లో అక్కడ కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది మనకి తాజా సమాచారం ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.